దేవి మృతికి కారణం ఆక్సిజన్ అందకపోవడం కాదు మృతికి గల కారణాలను వెల్లడించిన కేజీహెచ్ వైద్యాధికారులు స్థానిక మర్రిపాలెంలో ఉన్న బంధువుల సాయంతో హైదరాబాద్ లోని ధూమకొండ ప్రాంతానికి చెందిన దేవి చికిత్స పొద్దుత మృత్యువాత పడిన ఘటనపై కొన్ని టీవీ ఛానల్స్ సోషల్ మీడియాలో వచ్చిన కథనాలపై వైద్యాధికారులు స్పందించారు ఈ లేడీ బి దేవి ఈ అడ్రస్ తుమ్మకొండ హైదరాబాద్ తెలంగాణ అని మనపించున్నారు వీళ్ళు ఆరో తారీఖు తెల్లవారుజామున రెండు నలభై ఐదు గంటలకు ఇక్కడ రావడం జరిగింది కేజిచ్కి అక్కడ డ్యూటీ డాక్టర్ గారు చూసి తర్వాత అక్యూట్ మెడికల్ కేర్ యూనిట్కి రాజేంద్ర ప్రసాద్ వార్డుకి షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ ప్రిలిమరీగా అంతా టెస్టు అన్ని అంత క్లినికల్ ఎగ్జామినేషన్ అంతా చేసిన తర్వాత బాడుకు షిఫ్ట్ చేశారు అయితే ఈవిడ కంప్లైంట్లు మూడు రోజులు మట్టి జ్వరంగా ఉండడం కాకుండా ఒళ్ళు నొప్పులు కొంత వామిటింగ్ సెన్సేషను ఇలాంటి కంప్లైంట్స్ జాయిన్ అయ్యారు మన హిస్టరీ తీసుకున్నప్పుడు అర్థమైంది ఏంటంటే ఈవిడ ఆల్కహాల్కి ఎడిక్ట్ అయి ఉన్నారు అని హిస్టరీలో ప్రకారం చెప్ అర్థమైంది అయితే ఈవిడికి ఆక్సిజన్ బాగుంది ఆల్మోస్ట్ రూమెయిట్తో నైంటీ త్రీ పర్సెంట్ ఉంది మిగిలిన అంటే కొంత పల్స్ ఎక్కువగా ఉంది తప్ప బీపీ అన్నీ బాగానే ఉన్నాయి ఇవన్నీ స్టేబుల్గానే ఉన్నాయి ఉండేటప్పటికీ ఆవిడకి మామూలుగా జనరల్ వార్డ్లో పంపించారు ఆ తర్వాత నిన్న మధ్యాహ్నానికి కొంత ఇన్వెస్టిగేషన్స్ చేశారు ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ల ప్రకారం లివర్ ఫంక్షన్ టెస్టులు డీరేంజ్ అయ్యాయి అంటే బిలి రూబిన్ అంటాము అది సిక్స్ మిలిగ్రామ్ పర్సెంట్ ఉంది అది లెస్ దెన్ వన్ ఉండి ఉండాలి ఎవరికైనా సో దా కాకుండా లివర్ ఎంజైమ్స్ కూడా ఎలివేట్ అయ్యాయి సో దాన్ని బట్టి వీడికి ఆల్కహాల్ ద్వారా లివర్ ఫెయిల్యుర్ కొంచెం సెటిల్ అయిందని అర్థమవుతుంది దీంతోపాటు కొంచెం ఫీవర్ కూడా ఇంకేదైనా కారణాలు ఉన్నాయేమో కూడా ఆ ఇన్వెస్టిగేషన్స్ కూడా పంపించున్నారు ఇది కాకుండా లివర్లో గాల్ వేడంలో స్టోన్స్ ఉన్నాయని కూడా అల్ట్రాసౌండ్ రిపోర్ట్లో వచ్చింది ఈ ఫీ ఫీవర్ రావడానికి రకరకాల కారణాలు ఉండుండొచ్చు ఈవిడకి ఆ కారణాలకి మనం కొన్ని టెస్టులు పంపించున్నా రిపోర్ట్స్ రావాలి అయితే నేను మధ్యాహ్నం వరకు కూడా బాగానే ఉంది ఆవిడ నేను రాత్రి వరకు కూడా బాగానే ఉంది ఆక్సిజన్ సపోర్ట్ అవసరం లేదు ఆవిడకి అయితే రాత్రి అక్కడ డ్యూటీ పీజీకి ఈవిడ రెస్పాండ్ అవ్వట్లేదు అన్న కాల్తో ఆవిడొచ్చి చూశారు అప్పటికే ఆవిడ కొంచెం రు వెంటనే సిపిఆర్ అది స్టార్ట్ చేశారు సిపిఆర్ స్టార్ట్ చేసినప్పటికీ ఆడు బతికించలేకపోయారు ఇది ఓవరాల్ జస్ట్ ఎక్కడా కూడా ఆడికి ఆక్సిజన్ అందలేక చనిపోవడం అనేది లేదు ఆడికి ఆక్సిజన్ ఎప్పుడు కూడా నైంటీ త్రీ పర్సెంట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ నైంటీ సెవెన్ పర్సెంట్ రూమెయిడ్తోనే ఉంది కాబట్టి ఆడికి ఆక్సిజన్ బయట నుంచి ఇవ్వాల్సిన పరిస్థితి ఎక్కడ కూడా ఈ పర్టికులర్ కేసులో లేదు ఈవిడ ఆరో తారీఖు తెల్లవారుజాం రెండు నలభై ఐదుకి అడ్మిట్ అయ్యి నిన్న రాత్రి లెవెన్ టెన్కి ఆల్మోస్ట్గా చనిపోవడం జరిగింది అంటే లెస్ దెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మన మన హాస్పిటల్లో ఈ పేషెంట్ వాళ్ళు ఉన్నారు ఇది ఏంటంటే యూనిట్ త్రీ మెడిసిన్లో జాయిన్ అయింది ఇన్ఛార్జ్ ప్రొఫెసర్ గారు ఉన్నారు నేను రాత్రి డ్యూటీ చేసిన అస్టమ్ ప్రొఫెసర్ గారు ఉన్నారు వారి దగ్గర నుంచి కూడా కొంచెం అడగండి ఎక్కడ కూడా వాస్తవం చర్యలు తీసుకున్నాను దాని ఇక్కడెక్కడా కూడా కరెంటు లేకపోవడానికి ఆక్సిజన్ అందకపోవడానికి అసలు సంబంధం లేదు నిన్న కింగ్ జార్జ్ హాస్పిటల్లో కొన్ని కొంత అంతరాయం జరిగిన మాట కరెక్టే పవర్ లేదు ఆల్మోస్ట్ ఒక ఎనిమిది నుంచి పది గంటల వరకు పవర్ సప్లై లేదు కానీ కొంత విభాగాలకి లేదు అయినప్పటికీ ఏ ఎమర్జెన్సీకి కూడా లోటు లేకుండా జనరేటర్ సహాయంతో ప్రతి ఎమర్జెన్సీ వార్డ్కి పవర్ ఉంది అన్ని సదుపాయాలు శుభ్రంగానే జరిగాయి నిన్నటి వరకు ఇక్కడ ఆక్సిజన్ లేకపోవడం వల్ల చనిపోయింది అనేది అది వాస్తవం కాదు ఎందుకంటే వాళ్ళు బయట నుంచి ఆక్సిజన్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు అది కాకుండా పవర్ కట్కి ఆక్సిజన్ సప్లైకి సంబంధం ఈ రెండు వేరు వేరు విషయం గుడ్ మార్నింగ్ అండి సో దిస్ పేషెంట్ ఈస్ ఫార్టీఫై ఫిమేల్ నలభై సంవత్సరాలు ఫిమేల్ దేవి అనే పేషెంట్ ఆరో తారీఖు సూప్రెంట్గా చెప్పినట్టు రెండు నలభై ఐదు తెల్లారుజాము అడ్మిట్ అయ్యారు అడ్మిట్ అయినప్పుడు జ్వరము ఒళ్ళునొప్పులు వాంతులతో అడ్మిట్ అయ్యారు సో క్యాజువలిటీలు ఎగ్జామిన్ చేసి పేషెంట్కి ఫీవర్ ఉంది ఫీవర్ ఫర్ ఇవాల్యుయేషన్ అని అలాగే పేషెంట్ ఆల్కహాల్ ఇంటేక్ ఏదైతే ఉందో ఆల్కహాల్ లివర్ డిసీజ్ ఉందేమో అని చెప్పి ఆ డయాగ్నోస్తో అడ్మిట్ చేయడం జరిగింది అడ్మిషన్ అప్పుడు కూడా పేషెంట్ ఆక్సిజన్ లెవెల్స్ నార్మల్గానే ఉన్నాయి సో అడ్మిట్ పేషెంట్ అడ్మిట్ చేసి ఐసీయూ వార్డ్కి షిఫ్ట్ చేశారు ఐసీయూ వార్డులో సుమారు నాలుగు గంటల సేపు ఉన్నారు పేషెంట్ స్టేబిలైజ్ అయిన తర్వాత ఆక్సిజన్ రిక్వైర్మెంట్ లేదన్న తర్వాత వాటికి మార్చారు సో మార్నింగ్ పీరియడ్లో కూడా పేషెంట్ వైటల్స్ బాగానే ఉన్నాయి పేషెంట్ ఆక్సిజన్ లెవెల్ కూడా నార్మల్గా ఉంది అయితే నైట్ డ్యూటీలో ఏమైందంటే సడన్గా పేషెంట్ అన్ రెస్పాన్సివ్ అనే కాల్ మనకి రావడం జరిగింది అటెండ్ అయ్యేసరికి పేషెంట్కి ఫల్స్ లేకపోవడం హార్ట్ పీట్ లేకపోవడం జరిగింది సో మార్నింగ్ చేసిన ఇన్వెస్టిగేషన్స్లో ఏం తెలిసిందంటే పేషెంట్కి ఆల్కహాల్ వల్ల లివర్ ఎంజైమ్స్ అనేవి పెరగడం బిల్ రూపీని పెరగడం జరిగింది సో ఆల్కహాల్కి తీసుకోవడం వల్ల ఆల్కహాల్కి హెపటైటిస్ లేదా జ్వరం వల్ల సెల్సియస్ అనే ప్రాబ్లం ఉండొచ్చని తెలిసింది అలాగే అల్ట్రాసౌండ్ చేస్తే గాల్ స్టోన్స్ కూడా రివీల్ అయ్యాయి మనకి అంటే గాల్ ప్యాటర్లో స్టోన్స్ కూడా ఉన్నాయి సో వాటికి అనుగుణంగా ఐవీ యాంటీబయాటిక్స్ కానీ క్లిడ్స్ కానీ అన్నీ ఇవ్వడం జరిగింది సో పేషెంట్ దాదాపు స్టేబుల్ ఆక్సిజన్ రిక్వైర్మెంట్ లేకుండానే బాగుంది కాబట్టి వాటికి మార్చడం జరిగింది సో ఈ హఠాత్గా పదకొండు గంటలకు ఏమైందంటే సడన్గా కార్డియో కరెక్ట్ రావడం పేషెంట్ అన్ రెస్పాన్సిబుల్గా మారడం డ్యూటీ డాక్టర్ గారికి కాల్ కాల్ రాగానే వెంటనే వెళ్ళి సిపిఆర్ చేయడం జరిగింది సిపిఆర్ చేసినప్పటికీ పేషెంట్ హార్ట్ రివైవ్ లేకపోతే పేషెంట్ చనిపోయారని డిక్లేర్ చేయడం జరిగింది సో ఈ హాస్పిటల్లో ఉన్న పరిస్థితిలో పేషెంట్ వరకు అయితే ఆక్సిజన్ రిక్వైర్మెంట్ లేదు కాబట్టి ఆ వార్డుకి మార్చడం జరిగింది సో ఆక్సిజన్ తగ్గి పేషెంట్కి ఇబ్బంది అయినది వాస్తవం అయితే కాదు